Hi, this is Manasa. Welcome to Power Fight. Tirupati ప్రపంచానికి తెలిసిన పేరు, ప్రపంచవ్యాప్తంగా భక్తులు తెలుసుకోవాలనుకునే ఊరు. తిరుపతి జనం మనసు తెలుసుకుని ప్రపంచానికి తెలియాలని, పరిచయం కావాలన్నది చాలా మంది నాయకుల ఆశ. తిరుపతి నుంచి పోటీ అంటే సెంటిమెంట్ కూడా. టీడీపీ ఆవిర్భవించిన నలభై రెండేళ్లలో తిరుపతి రాజకీయం మొదటిసారి కొత్తగా కనిపించబోతోంది. తిరుపతి అసెంబ్లీలో, పార్లమెంట్లో మొదటిసారి సైకిల్ గుర్తు కనిపించకుండా పోతోంది. మరి తిరుపతి ఓటరు మాట ఏంటి? సిట్టింగ్ స్థానాన్ని వైసీపీ నిలబెట్టుకుంటుందా? మెగా ఫ్యామిలీకి సెంటిమెంట్ అయిన స్థానాన్ని జనసేన గెలుచుకుంటుందా? పవన్ వ్యూహమేంటి? జగన్ ఎత్తుగడలేంటి? తిరుపతి పొలిటికల్ కథా చిత్రం చెప్తుందేంటి? పవర్ ఫైట్ లో ఫైనల్ విజేతగా ఎవరు నిలవబోతున్నారు? Have a look.
కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామివారు కొలువైన తిరుపతిలో గెలుపు అన్ని పార్టీలకు సెంటిమెంట్గా మారింది. ఇక్కడి నుంచి అసెంబ్లీకి ఎన్నికైతే స్వామివారి ఆశీస్సులతో ఉన్నత పదవులు పొందవచ్చనే నమ్మకం. పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలి అనుకునే లీడర్లకి తిరుపతి నియోజకవర్గం కేరాఫ్గా మారింది. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ పెట్టినప్పుడు కృష్ణా జిల్లాలోని గుడివాడతో పాటు తిరుపతి నుంచి కూడా పోటీ చేశారు. రెండు చోట్ల గెలిచారు. మెగాస్టార్ చిరంజీవి కూడా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి తిరుపతి నుంచి పోటీ చేసి గెలిచారు. తిరుపతి నియోజకవర్గంలో రెండున్నర లక్షల మంది ఓటర్లున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భూమన కరుణాకర్ రెడ్డి ఏడు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. రాష్ట్రం మొత్తం జగన్ మానియా ఉన్నా భూమన విజయం కోసం చివరిదాకా కష్టపడ్డారు. తిరుపతిలో దాదాపు నలభై వేలకు పైగా బలిజ ఓట్లు ఉండడంతో ఈసారి వాళ్లను తిప్పుకోవడానికి తిరుపతి మున్సిపల్ డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చింది వైసీపీ. బలిజల తర్వాత యాదవ్ వర్గం ఓటర్లు ఎక్కువ ఇక్కడ. వారికి నగర మేయర్తో పాటు కార్పొరేటర్లుగా ఛాన్స్ ఇచ్చింది. టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డికి బదులు ఆయన కొడుకు అభినయ్ రెడ్డి ఈసారి పోటీలో ఉన్నారు. తిరుపతి నియోజకవర్గంలో భూమనది వన్ మ్యాన్ షో. ఇక్కడ గ్రూపులు లేకుండా చూసుకున్నారు. ఎన్నికల్లో గెలిచాక భూమన పూర్తి స్థాయిలో జనానికి అందుబాటులో ఉంటున్నారు. తిరుపతిలో భూమన ట్రాఫిక్పై ప్రత్యేక దృష్టి పెట్టారు. దాదాపు ముప్పై ఆరు కోట్లతో నగరంలో పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్ల అభివృద్ధి జరుగుతోంది. వాటిల్లో కొన్ని జనానికి అందుబాటులోకి రాగా మిగిలినవి స్పీడప్ అయ్యాయి. రాయల చెరువు గేట్ దగ్గర అండర్ బ్రిడ్జ్ పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చారు. నగరంలోని పది ప్రధాన రోడ్ల అభివృద్ధి బాధ్యతను ఎమ్మెల్యే భూమన టీటీడీకి అప్పజెప్పడంతో ఆ పనులు కూడా పూర్తయ్యాయి. అండర్ బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్ రెండో దశ పూర్తి కావడంతో నగరం కొత్తగా కనిపిస్తోంది. తిరుమలలో పనిచేస్తున్న టీటీడీ ఉద్యోగుల ముప్పై ఏళ్ల ఇంటి స్థలాల కలను నెరవేర్చారు భూమన. నగరానికి ముంపు సమస్య రాకుండా అన్ని కాలువల్లో పూడిక పనులు చేయించారు. తిరుమలలో ఎన్నో ఏళ్లుగా ఉన్న స్థానికులకు అక్కడి షాపులతో పాటు ఇంటి హక్కులు కల్పించారు. ఎనభై ఒక్క కోట్లతో కొత్త కార్పొరేషన్ బిల్డింగ్కు భూమి పూజ చేశారు.
కూటమి విషయానికొస్తే తిరుపతి సీటు జనసేనకు వెళ్ళింది. ఆ పార్టీ అభ్యర్థిగా arani srinivasulu బరిలో నిలిచారు. మొన్నటిదాకా వైసీపీలో ఉన్న ఆయన అసెంబ్లీ టికెట్ విజయానందరెడ్డికి ఇవ్వడంతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. జనసేనలో చేరి తిరుపతి టికెట్ దక్కించుకున్నారాయన. శ్రీనివాసులను స్థానిక టీడీపీ, జనసేన కేడర్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇప్పటికీ శ్రీనివాసులకు స్థానిక నేతలు సహకరించట్లేదు. తనకు టికెట్ ఇవ్వలేదని టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కంటతడి సైతం పెట్టారు. సుగుణమ్మ, జేబీ శ్రీనివాస్ సహా టీడీపీ నుంచి ఐదారుగురు, జనసేన నుంచి కిరణ్ రాయల్, హరిప్రసాద్ తిరుపతి టికెట్ ఆశించారు. వాళ్ళెవరూ కాకుండా శ్రీనివాసులకు టికెట్ ఇచ్చారు జనసేనాని పవన్ కళ్యాణ్. స్థానిక టీడీపీ, జనసేన నేతల సహకారం కోసం శ్రీనివాసులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. లేటెస్ట్గా సుగుణమ్మ సహా అందరూ పార్టీ నిర్ణయానికి కట్టుబడి శ్రీనివాసులను గెలిపిస్తామని ప్రకటించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి కిరణ్ రాయల్ ఇంకా అలక వీడనే లేదు. గొడవలు త్వరలోనే సెట్ అవుతాయని తిరుపతి అభ్యర్థి arani srinivasulu భావిస్తున్నారు. తిరుపతిలో కూటమి జెండా ఎగరవేస్తామని ధీమాగా చెప్తున్నారు. తిరుపతి కార్పొరేషన్ అయ్యాక కొందరు కార్పొరేటర్లు చేసిన భూ కబ్జాలు చర్చగా మారాయి. వైసీపీలో సొంత పార్టీ నేతల నుంచే మామూళ్లు వసూలు చేయడంతో పార్టీ సీనియర్ నేత సోషల్ మీడియా వేదికగా గుడ్ బై చెప్పడం హాట్ టాపిక్ అయింది. భూమన ఒకళ్ళిద్దరు కార్పొరేటర్లకు వార్నింగ్లు ఇచ్చినా వాళ్లలో మార్పు రాలేదని తెలుస్తోంది. జీవకోన, మంగళం, కరకంబాడి దగ్గరలో కొందరు వైసీపీ లీడర్లు చేస్తున్న భూ సెటిల్మెంట్లు స్థానికులకు తల నొప్పులుగా మారాయి. వీటి వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతుందని భూమన దగ్గర లీడర్లు మొరపెట్టుకుంటున్నట్లుగా సమాచారం. నగరంలో ఎక్కడ చూసినా భూ కబ్జాల నుంచి టౌన్ ప్లానింగ్లో అక్రమాలకు దాకా కార్పొరేటర్లు ఆడిందే ఆటగా మారిందని స్థానికులు విమర్శిస్తున్నారు. ఈ అక్రమాల్లో ఎమ్మెల్యే కొడుక్కి వాటాలు వెళుతున్నాయని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. తిరుపతిలో మద్యం మాఫియా భారీగానే ఉంది. అధికార ప్రతిపక్ష పార్టీలు పెద్ద ఎత్తున షాపులు నడిపిస్తున్నాయి. ఇళ్ల మధ్య లిక్కర్ షాపులు ఉండొద్దని మహిళలు పోరాడినా ఫలితం లేదు. తాగుబోతులతో తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు.